Patanjali Yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధి గచ్చతి యన్మతేన యోగస్థధా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మనం గత ఎపిసోడ్లో పద్నాలుగవ సూత్రమైన పరిణామైక ఏకత్వాత్ వస్తుతత్వం అనే విషయాన్ని గురించి, ఆ సూత్రం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. మధ్యలో ఆగిపోయాం. పరిణామ ఏకత్వాత్ అంటే, పరిణామం అంటే మార్పు, ఏకత్వం వల్ల వస్తుతత్వం అంటే వస్తువుల యొక్క తత్వం ఎప్పుడూ మార్పు చెందుతూనే ఉంటుంది. కానీ ఏకత్వాత్ ఏకత్వాత్ వల్ల నిజ రూపం నిజస్వరూపం అనేది మాకు దర్శనం అవుతుంది, మనకు దర్శనం అవుతుంది అని చెప్తున్నారు, చెప్ చెప్పుకున్నాం మనం. అంటే సృష్టిలోని ప్రకృతి పరిణామాల గురించి యథార్థతత్వంగా తెలుసుకుంటాడు ఆ ఏకత్వాత్ స్థితిలో ఉన్నవాడని, అదొక పరిణామం. తర్వాత శరీర పరిణామం గురించి తెలుసుకున్నాం. శరీరం అంటే పుట్టిననాటి నుంచి పెరిగి పెద్దవాడయ్యేటప్పటికి ఎలా జరుగుతుందో అన్నది మనం మార్పులు మనలో ఎలా జరుగుతాయో అన్నది తెలుసుకున్నాం. మనసు పరిణామం అంటే చిన్న వయసులో మనసు, యుక్త వయసులో మనసు, నడి వయసులో మనసు ఇలా మార్పు చెందుతూ ఉంటుంది అనేది చెప్పుకున్నాం. మనసు వయసు యొక్క అనుగుణంగా మారుతూ ఉంటుందని, అలాగే సత్వరజోతమో గుణాలు మనిషిలో ఉంటాయి కాబట్టి ఆ గుణాలతోనే మనకి ఒక్కొక్క మనకి సందర్భానుసారంగా మన జీవితంలో ఒక సందర్భానుసారంగా ఒక్కొక్క గుణాలు వ్యక్తమవుతూ ఉంటాయని మనం మనస్సు పరిణామాలు చెప్పుకున్నాం. జీవ పరిణామం గురించి కూడా తెలుసుకున్నాం. మొట్టమొదట మన ఖనిజ సామ్రాజ్యంగా, తర్వాత వృక్ష సామ్రాజ్యంగా, జంతు సామ్రాజ్యంగా, మానవ సామ్రాజ్యంగా పరిణామం చెందింది. ఇందులో మానవ ప్రజ్ఞ కొన్ని కోట్ల సంవత్సరాలుగా మనం చేసుకుంటున్న సత్కర్మలు దుష్కర్మల వల్ల పరమపద సోపానంలోని ఆ నుచ్చెనులు ఉంటాయి కదా, నుచ్చెనులు పాములు ఆధారంగా పెరుగుతూ తరుగుతూ ఎలా ఉంటుందో అలా మన యొక్క పరిణామం కూడా జరుగుతూ ఉంటుందని తెలుసుకున్నాం. ప్రకృతి పరిణామంలోకి ప్రయాణం చేద్దాం. ప్రకృతి పరిణామం అంటే ఋతువులను అనుసరించి, కాలాన్ని అనుసరించి, యుగాలను అనుసరించి పరిణామం చెందుతూ ఉంటుంది. ఆరు ఋతువులను అనుసరించి ప్రకృతి వాతావరణం ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. అంటే వసంతంలో చెట్టు చిగురిస్తూ, గ్రీష్మంలో ఎండలు కాస్తూ, వర్ష ఋతువుల్లో వర్షములు కురుస్తూ, శరదృతువులో చక్కటి వెన్నెల కాస్తూ, హేమంతంలో మంచు కురుస్తూ, శిశిరంలో చెట్ల ఆకులు రాలుస్తూ ప్రకృతి పరిణామం చెందుతూనే ఉంటుంది. అలానే కాలాన్ని అనుసరించి అడవులు ఎడారులుగా, ఎడారులు అడవులుగా కూడా ప్రకృతి పరిణామం చెందుతూ ఉంటుంది. ఇది ప్రకృతి పరిణామం. పరిణామ ఏకత్వం అంటే మూల చైతన్యమైన మహాశక్తిలోంచి మూల చైతన్యమైన మహాశక్తిలోంచి త్రిగుణాత్మకమైన ప్రకృతి ఆవిర్భవించింది. మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం, మరలా మరలా మనకి అదే మూలం కాబట్టి అదే వస్తూ ఉంటుంది ఇంకా అంతే. మూల చైతన్యమైన మహాశక్తిలోంచి త్రిగుణాత్మకమైన ప్రకృతి ఆవిర్భవించింది. ఈ సృష్టిలో ఉన్న సమస్తం త్రిగుణాలను అనుసరించి మనిషి లేక వస్తు రూపంలో ఏకత్వమై, ఈ సృష్టిలో ఉన్న సమస్తం త్రిగుణాలను అనుసరించి మనిషి లేదా వస్తువైనా కూడా ఆ వస్తు రూపంలో ఏకత్వమై వాటి తత్వమును తెలియజేస్తున్నది. ఏంటంటే ఈ సృష్టిలో ఉన్న సమస్తం త్రిగుణాలను అనుసరించి ఒక మనిషి కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, అది ఆ త్రిగుణాలతో ఏకత్వము చెంది వాటి తత్వమును తెలియచేయుచున్నది అని చెప్తున్నారు. ఇది మనిషి తత్వమైనా కావచ్చు, వస్తువు యొక్క తత్వమైనా కావచ్చు. అంటే మనిషి ఈ ప్రకృతిలో వస్తువు కానీ దృశ్యమును కానీ చూసినప్పుడు తనలోని త్రిగు త్రిగుణములు ప్రేరేపించబడి, ప్రకృతిలో వస్తువును కానీ దృశ్యమును కానీ చూసినప్పుడు తనలోని త్రిగుణములు ప్రేరేపించబడి తాను చేయు కార్యములకు కారణమవుతుంది. అంటే త్రిగుణములే కారణమవుతున్నాయి కదా తాను చేయు కార్యములకు. కాబట్టి ఈ కార్యకారణ సంబంధమే మానవ ప్రజ్ఞకు మూల కారణం. ఈ కార్యకారణ సంబంధమే మానవ ప్రజ్ఞకు మూల కారణం. తద్వారా ఆ ప్రజ్ఞ పురోగతి తిరోగతి కూడా కారణమవుతుంది. అది ఎటువైపు మళ్ళిస్తే అటువైపు అనమాట. ప్రజ్ఞ పురోగతికైనా వెళ్ళొచ్చు, తిరోగతికైనా వెళ్ళొచ్చు. అది నువ్వు చేసుకునే కర్మానుసారం బట్టి ఉంటుంది. కాబట్టి ఇదే పూర్ణ పరిణామ ఏకత్వం. దీన్ని ఏం చెప్తున్నారు? ఇన్ని పరిణామాలుగా చెప్పారు. తెలుసుకుందాం. ఫస్ట్ ప్రకృతి శరీర పరిణామం అన్నాం, తర్వాత మనసు పరిణామం అన్నాం, తర్వాత జీవ పరిణామం అన్నాం, తర్వాత ప్రకృతి పరిణామం అన్నాం. సో ఈ ప్రకృతి పరిణామం ఇలా ఈ విధంగా అన్ని పరిణామాలు చెందుతూ వచ్చి ఒక పరిపూర్ణమైన ఏకత్వ స్థితికి వస్తుంది ప్రకృతి అని చెప్పారు. ఇక్కడ ఒక ప్రశ్న పుట్టాలి మనకి న్యాయంగా. మూలమైన వస్తువు ఒకటే అయినప్పుడు దాని పరిణామం మొత్తం అంతా ఇన్ని పరిణామాలకు ఎందుకు జరుగుతోంది అని ప్రశ్న రావచ్చు.
ఇన్ని రకాలుగా ఒక్కొక్కడికి ఒక్కొక్క చిత్తవృత్తి ఎందుకు రావాలి అంటే ఇన్ని పరిణామాలు ఎందుకు రావాలి? వస్తువు ఒకటే అన్నారు, మూలతత్వం ఒకటే అన్నారు, మూల చైతన్యం ఒకటే అన్నారు, ఆ వస్తువు నుంచి అన్నీ వస్తున్నాయి అన్నారు, పరిణామం మొత్తం అంతా పరిణామాలుగా జరుగుతుందన్నారు కదా. ఇన్ని రకాలుగా ఒక్కొక్కడికి ఒక్కో చిత్తం ఎందుకు రావాలి, ఇన్ని పరిణామాలు ఎందుకు జరగాలి అనే ప్రశ్న మనలో రావచ్చు. అంటే ఏం చెప్తున్నారంటే అంతా ఒకటే పరబ్రహ్మ పరమాత్మ అన్నప్పుడు అందులోంచే కదా అన్నీ వస్తున్నాయి. ఆ పరబ్రహ్మ స్వరూపమో లేకపోతే ఆ పరమాత్మ స్వరూపం నుంచి అన్నీ వస్తున్నాయి, లేదంటే ఆ చైతన్యం నుంచి అన్నీ వస్తున్నాయి. అలాంటప్పుడు ప్రతివాడు కూడా పరమాత్మలో ఉన్న నిప్పురవ్వ లాంటి వాడే. అన్నీ ఆ పరబ్ర పరబ్రహ్మ స్వరూపం నుంచే వస్తున్నాయి. ఆ పరబ్రహ్మ స్వరూపం నుంచి వచ్చినప్పుడు ప్రతివాడు కూడా ఆ పరమాత్మలో ఉన్న నిప్పురవ్వ లాంటి వాడే. అలాంటప్పుడు ప్రతి ఒక్కడికి ఒక్కొక్క రకమైన అభిప్రాయం వస్తుంది ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ కీలకం ముందు చెప్పబోయే సూత్రాలు దొరుకుతుంది మిత్రులారా. ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు వేశాం కదా, ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం తర్వాత సూత్రంలో ఇవ్వబోతున్నారు మహర్షి గారు. పదిహేనవ సూత్రం కైవల్యపాదములో వస్తు సామ్యే చిత్తభేద తయోర్విభక్త పందాహ. వస్తు సామ్యే వస్తువు యొక్క సామ్యము, చిత్తభేదాత్ చిత్తము యొక్క భేదం వలన, తయో రెండు చిత్తములకు ఆ రెండు చిత్తములకు విభక్త విభజింపబడినవి, పందా అంటే దారులు. వస్తువు ఒకటే అయినప్పటికీ దాన్ని గ్రహించే చిత్తాలలోని భేదాలను బట్టి అది వేరువేరుగా భిన్న రూపాల కనిపిస్తుంది అని సూత్రం యొక్క అర్థం. మరి దీన్ని మనం కాస్తంత వివరించుకుందాం. వస్తు సామ్య అంటే వస్తువు యొక్క తత్వం తెలుసుకోవటంలో చిత్తభేదాత్ అంటే అంటే మనిషి యొక్క చిత్తమును అనుసరించి మనిషి యొక్క చిత్తమును అను అనుసరించి తయోర్ విభక్త పంద అంటే వేరు వేరు దారుల్లో అవగాహన చెందుతూ వాని కార్యకర్మలకు కార్యాలకి కారణమవుతుంది, వాడు చేసే కార్యాలకు కారణమవుతుంది. ఏదండి వస్తు సామ్య అంటే వస్తువు యొక్క తత్వం తెలుసుకోవడంలో చిత్తం భేద చిత్తమును అనుసరించి వేరువేరు దారులు అవగాహన చెందుతుంది, అది కార్య కారణమవుతుంది అని చెప్తున్నారు. ఉదాహరణకి ఆకాశంలో చంద్రుడున్నాడు. ఆ చంద్రుడిని ఇద్దరు మనుషులు చూస్తున్నారు. వాడి చిత్తం వచ్చినట్లు వాడు చూస్తున్నాడు, వీడి చిత్తం వచ్చినట్లు వీడు చూస్తున్నాడు. తయో విభక్త పందాహ అన్నారు కదా, అంటే వీళ్ళిద్దరి చిత్తముల చేత విభజింపబడ్డ మార్గం చంద్రుడిది. అంటే వాడి చిత్తం ప్రకారం వాడు చంద్రుడు ఊహించుకుంటాడు. ఏ ఇద్దరిది ఒకేలా చంద్రుడు కనిపించడు. వస్తువు ఒకటే అయ్యింది, చంద్రుడు ఒకటే అయ్యాడు. కానీ చూసే విధ వాళ్ళిద్దరి చేత వాళ్ళ చిత్తాలు వేరువేరుగా ఉన్నప్పుడు ఒకటి ఒకలా ఒకటికి ఒకలా కనపడుద్ది. అది వస్తువు ఒకటే అయినప్పుడు దాన్ని గ్రహించే చిత్తాలలోని ఆ గ్రహించే చిత్తాలలోని భేదాలను బట్టి వేరువేరుగా ఉంటుంది, భిన్న రూపాల్లో కనిపిస్తుంటుంది. ఎలా అంటే ఒక మనిషి అతడు ఒక మనిషి అతడు లేకపోతే అతను తన తల్లికి కొడుకులా ఉంటాడు, చెల్లెలికి అన్నలా ఉంటాడు, భార్యకు భర్తలా ఉంటాడు, కోడలికి మామగారిలా ఉంటాడు. ఆ వ్యక్తి సన్యసించినప్పుడు సన్యాసిలా కూడా కనిపిస్తాడు. ఒకే వ్యక్తి ఎన్ని భేద ఎన్ని రూపాలకు కనిపిస్తున్నాడు వారి వారి రూప అన్ని వారి వారి పంధాలో వారి వారి చిత్తానికి తగ్గట్టు కనిపిస్తున్నారు కదా. సో అన్ని రకాలుగా కనిపించే ఆ మనిషి మాత్రం ఒక్కడే కదా. ఈ భేదాలన్నీ చిత్తవృత్తుల్లో ఉండే భేదములే. ఈ భేదాలన్నీ చిత్తవృత్తములో ఉండే భేదముల బట్టే కలుగుతున్నాయి తప్ప వేరే కాదు. అందుచేత అందరిలోనూ చిత్తములు ఉన్నప్పటికీ వస్తువు అంటే మనిషి భౌతిక పదార్థం వేరు, వస్తువు అంటే మనిషి కానీ భౌతిక పదార్థం ఈ భౌతిక తత్వంతో ఉన్న వేరు, చిత్తములు వేరు అని గ్రహించాలి. చిత్తములు వేరు, ఈ భౌతిక పదార్థం వేరు వేరు అని గ్రహించాలి. ఉదాహరణకి ఇంకొంచెం ఇంకా క్లారిటీగా తెలుసుకోవడానికి అమ్మవారు మన సీతాదేవి ఉన్నారు కదా, రామ రామచంద్రుని ఇల్లాలు. ఆ సీతాదేవికి మహాలక్ష్మి అవతారమే సీతాదేవి. అసలు వాస్తవంగా మానవ జన్మగా అవతరించిన తర్వాత ఆమెను ఎవరెవరు ఏ ఏ దృష్టితో చూశారో, వారు ఏ ఏ ఫలితాలు అందుకున్నారో దాన్ని పరిశీలిద్దాం. జనక మహారాజు గారు జనక మహారాజు గారికి సీతాదేవి భూమిలో దొరికినప్పుడే ఈమెను బహుపరాక్రమవంతుడు సుగుణశీలికి వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు ఆ క్షణంలోనే. దాని ప్రకారం పితృపరంపరంగా వస్తున్న శివధనుసును విరిచిన వారికి ఇచ్చి వివాహం చేయాలని బహిరంగ ప్రకటన చేశారు. ఆ వయసు వచ్చినాక ఎంతోమంది రాజులు వస్తున్నారు, కానీ ఆ శివధనుసును విరిచిన వారే లేరు. అదే సమయంలో విశ్వామిత్రుల వారి వెంట వచ్చిన రామలక్ష్మణులు వారి కార్యం పూర్తి చేశారు. విశ్వామిత్ర అంటే విశ్వామిత్రుల వారు ఆ రామలక్ష్మణులు తెచ్చుకున్నారు వారి యజ్ఞం కోసం. వారి యజ్ఞం అయిపోయింది, అక్కడ పని అయిపోయింది. విశ్వామిత్ర మహర్షి ఆజ్ఞ ప్రకారం మిథిలా నగరం తీసుకొచ్చారు ఆయన్ని, రామలక్ష్మణుల్ని. అప్పుడు శ్రీరాముడు శివధనుసు విరచటం, సీతమ్మతో వివాహం అంతా పూర్తయి సరే అయోధ్యకు వెళ్ళారు. ఇదంతా అందరికీ తెలిసిన సత్యమే కదా, మనకు కావాల్సిందంటే పాయింట్ ఎందుకుందాం. కాబట్టి వాళ్ళు అయోధ్యకి వెళ్ళారు, ఆదర్శం ఆదర్శ దంపతులుగా విరాజిల్లుతున్నారు. శ్రీరామచంద్రుడు ఎన్నోసార్లు నా ప్రాణం కంటే సీత ఎక్కువ ప్రియం అన్నారు. ఆయన అలా చెప్తారు. మళ్ళీ ఏమని చెప్తారు, నా సామర్థ్యానికి ప్రతీకాన్ని ఎప్పుడు నేను చెప్పలేదు, అంటే నేను గెలిచి నేను తెచ్చుకున్నానని చెప్పటంలే, సీతమ్మ తల్లిని నేను ఆ శివధనుసు విరిచి నేను తెచ్చుకున్నానని చెప్పలా, నా సామర్థ్యాన్ని ప్రతీకాన్ని ఎప్పుడు చెప్పడు. ఏం చెప్తాడు, నా ప్రాణం కంటే ఎక్కువ సీత అని చెప్తారన్నమాట. అంటే ధర్మబద్ధమైన ధార్మిక సాత్విక దృష్టితోనే సీతమ్మ వారిని చూస్తున్నాడు ఇక్కడ శ్రీరాముల వారు. అలాగే ధనస్సు ఎత్తలేని మహారాజులందరూ వచ్చారు కదా మహానుభావులు, మరి రజోగుణంతో చూడడం వల్ల వాళ్ళ జీవితాంతం ఓడిపోయామని అపజయం పాలయ్యామని వాళ్ళు బాధపడుతున్నారు బాధపడుతూనే ఉంటారు. ఎవరు, ఆ ధన శివధనస్సు విరిచిన వారు. అలాగే రావణాసురుడు సీతమ్మను అపహరించి లంకలో ఉంచటం వల్ల అతని మంచి కోరే విభీషణుడు మొదలైన వారు మొదలైన వారు ఏం చెప్పినా వినలేదు. రావ రావణాసురుడు అపహరించాడుగా సీతమ్మని, తీసుకెళ్లి లంకలో ఉంచాడు. పోనీ అతను మంచి కోరే విభీషణుడు ఉన్నాడు కదా, ఇంకా కాస్త మంచి వాళ్ళు అందరూ అందరూ ఉన్నారు, ఎన్నో విషయాలు చెప్పారు, ఇది మంచిది కాదురా, నీ మొత్తం నీ సామ్రాజ్యం అంతా నాశనం అయిపోద్దని చెప్పినా వినలేదు రావణుడు. సీతమ్మ వారిని ఎలా చూశాడు ఇక్కడ? తమో దృష్టితో చూసిన రావణుడు చివరికి ఏమయ్యాడు? వినాశనానికి గురయ్యాడు. అంటే అక్కడ శ్రీరామచంద్రుడు తను తను సామర్థ్యంతో గెలిచినా తన ప్రతీక సామర్థ్యానికి గొప్ప కాదు, నా నాకు నా ప్రాణం కంటే సీత గొప్పదని ఒక సాత్విక దృష్టితో చూశాడు. అలాగే ఓడిపోయిన రాజులందరూ తమోగుణంతో చూశారు, రజోగుణంతో చూశారు. రావణాసురుడు సీతమ్మను అపహరించడం వల్ల చివరికి అతని అతని యొక్క తమో దృష్టితో చివరికి రాజ్యాన్నే నాశనం రా మొత్తం మొత్తం రాసి నాశనం అయిపోయింది లంకా రాజ్యం అంతా. సో అలాగే స్త్రీలలో కూడా సాత్విక దృష్టితో చూసిన పవి పతివ్రతలైన అనసూయ మొదలైన వారు శ్రీ మహాలక్ష్మిని చూసిన ఆనందాన్ని పొందారు. అమ్మను చూడంగానే, సీతమ్మను చూడంగానే ఆ పతివ్రతలైన అనసూయ మొదలైన వారు ఉంటారుగా అడవిలో. మరి రాజసమైన క్రూర దృష్టితో చూసి శూర్పణఖ మాత్రం ముక్కు చెవులు కోయించుకుంది, చరిత్రలో లేకుండా పోయింది. లంకలో రాక్షస స్త్రీలు మోహమైన తమో దృష్టితో ఆవిడని ఏదో చేద్దాం అనుకున్నారు లంకలో ఉన్న రాక్షస స్త్రీలు. కానీ త్రిజట అడ్డుపడడంతో ఆగిపోయారు, కొంత నష్టాన్ని తగ్గించుకోగలిగారు అక్కడ. అంటే ఒకే అమ్మను వారి వారి గుణాలను బట్టి వారి వారి దృష్టితో చూసిన ఫలితాలు పొందారు. ఇది చిత్తభేద. వస్తు సామ్యే చిత్తభేద త్వయోర్విభక్త పందాహ అంటే విభక్త పందాహ, త్వయోర్విభక్త పందాహ అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గుణంలో ఎలా చూస్తారో అన్నది దీనికి వివరణాత్మకంగా మనకి ఇచ్చారు. వస్తు ఆ వస్తువుని ఎలా చూడాలో అన్నది, ఆ చిత్తాన్ని బట్టి ఎలా దర్శిస్తారన్నది, మరి ఆ చిత్తంలో కూడా అనేక రకాలు ఎవరి దారి వారికి ఉంటుందని, ఎవరి పంధాల వాళ్ళు చూస్తారన్న విషయాన్ని ఇన్ని ఉపమానాల ద్వారా మనకి ఈ యొక్క సూత్రాన్ని మనకి వివరంగా అందించారు మహర్షుల వారు. మరి మరొక సూత్రంలోకి ప్రయాణం చేద్దాం. ఇంకొక సూత్రాన్ని చక్కగా మనకు పరిచయం చేస్తున్నారు మహర్షి గారు. కైవల్య పాదంలో పదహారవ సూత్రము, నచైక చిత్తతంత్రం వస్తు తద ప్రమాణకం తదా కిం స్యాత్. నచ ఏకచిత్త తంత్రం వస్తు తత్ అప్రమాణకం తదా కిం స్యాత్. ఏకచిత్త తంత్రం ఒకే చిత్తంతో అల్లిక చేయబడినది. వస్తు అంటే వస్తువు, నా అంటే లేదు, చ అంటే మరియు, తత్ అంటే అది, అప్రమాణకం అంటే ప్రమాణం కాదు, తదా అంటే అలాంటప్పుడు, కిం స్యాత్ అంటే ఏమవుతుంది. సూత్రార్థం ఇక్కడ సూత్రం అర్థం ఏంటంటే చిత్తవృత్తుల ద్వారా స్వీకరించిన ఏ వస్తువు కూడా ఒకే చిత్తంతో అల్లిక చేయబడినది కాకపోవచ్చు కదా, కనుక మీరు స్వీకరించి ఆచరించడానికి ప్రమాణాలేమీ కావు. అంటే దాన్ని స్వీకరించి ఆచరించడానికి మన ప్రమాణం కాదు అది మనం ఆచరించడానికి అని చెప్తున్నారు. ఇంకొంచెం తెలుసుకుందాం విశేషంగా. ఏకచిత్త తంత్రం అంటే ఒకే చిత్తంతో అల్లిక చేయబడిన వస్తువు వస్తువు అంటే వస్తువుకి తదప్రమాణకం, అది ప్రమాణం కాదు. నచ అంటే అలా కానప్పుడు తదా కిం స్యాత్, ఏది ప్రమాణకమవుతుంది అని అడుగుతున్నారు. ఇప్పుడు ఈ సృష్టిలో మన పంచేంద్రియాలతోనూ మనసుతోనూ చూడబడుతున్న వస్తువులలో ఏ ఒక్కటి ఒకే చిత్తంతో అల్లిక చేయబడింది కాకపోవచ్చు. ఒకే చిత్తంతో ఒక ఒకలానే ఉండదు ఏది కూడాను. ఎందుకంటే చూచేవాడు, చూడబడేది, చూసేది అని త్రిపుటి సిద్ధాంతం మనకు ఉంది కదా, మనం చెప్పుకున్నాం కదా. అంటే మన చిత్తవృత్తులను బట్టి ఒక రోజున మంచిగా కనిపిస్తుంది, ఇంకో రోజున చెడ్డగా కనిపించు కనిపించవచ్చు. అలానే ఏ వస్తువు కూడా ఒకే చిత్తంతో అల్లిక చేయబడిందని పూర్తిగా మనం చెప్పలేం. కాబట్టి ఏం చెప్తున్నారంటే ఇంకో ఇక్కడ ఇంకొక ఉదాహరణ ఇస్తున్నారు. చంద్రుడు లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాడు కదండి. ఒక కవి వర్ణించినట్లు ఇంకొక కవి వర్ణించడు. నెలప నెలపడుపు చంద్రుడిని ఇండియా కవి చూసినప్పుడు గోటి గిచ్చలాగా, అంటే ఇలా ఉంటుందిగా, అది నెలపడుపు నాడు ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, దాన్ని ఏమంటారు, గోటి గిచ్చలాగా అంటారు, ఉందన్నారు. అదే ఇంగ్లీష్ కవి ఏం చెప్తాడు, మన్మధుడు లాగిన విల్లులాగా ఉందన్నాడు. అంటే వాళ్ళు చూసిన విధానం, వాళ్ళ వాళ్ళ ఇంగ్లీష్లో ఉన్న కవి. సో ఎవరికి దా ఎవరి పంధాన్ని బట్టి వారు చెప్తున్నారు, ఎవరి చిత్తాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. మన ఇండియా కవికి ఏమో చక్కగా మన గోరులాగా ఒక నెల పొడుపు రోజున అలా కనపడుతుంది అంతే కదా. సో ఇంగ్లీష్ కవికి ఒక మన్మధుడు లాగిన విల్లులాగా కనిపింది కనపడింది. కాబట్టి చూసే చిత్తాన్ని బట్టి కనిపించే చంద్రుడి ప్రమాణం మారుతుంది, చిత్తాన్ని బట్టి ప్రమాణం మారుతుంది. కాబట్టి ఏ ఇద్దరికీ ఏక చిత్తం ఉండదు అని చెప్తున్నారు. మీరు ఇంద్రియాల ద్వారా చూసి మనసు ద్వారా గ్రహించి అనుభవిస్తున్న అనుభవాలు, వస్తువులు, చుట్టరికాలు ఇవేవి కూడా ప్రమాణాలు కావు. మీరు ఇంద్రియాల ద్వారా చూసేది కానీ, మనస్సు ద్వారా గ్రహించేది కానీ, అనుభవిస్తున్న అనుభవాలు కానీ, వస్తువుల యొక్క చుట్టరికాలు కానీ ఏవి కూడా ప్రమాణాలు కావు. ఇవాళ ఉండేవి రేపు రేపు ఉండవు, ఈ రోజు ఉండే రేపు ఉండవు. మీ సదుపాయాన్ని బట్టి నాకు, నా సదుపాయాన్ని బట్టి మీకు అవి తోస్తాయి. ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళకి అవి తోస్తాయి. అంచేత తదప్రమాణకం తదప్రమాణకం అంటే ఎవరికైనా సరే వాళ్ళు నేర్చుకుని మనస్సులో గ్రహించుకున్న విషయాలను ధర్మం అధర్మం అనే నిర్ణయాలు చేస్తే అందులో ఏది ప్రమాణం కాదన్నారు. ఎందుకంటే నా మనసుకు నచ్చింది నేను నేను ధర్మం అని చెప్తా, నీ మనసుకు నచ్చింది నువ్వు ధర్మం అని చెప్తావు. కాబట్టి ఇదేది ప్రమాణం కాదు, తద ప్రమాణకం అన్నారు. కాబట్టి ఆ ప్రమాణకాలేవి కాదు అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? అలాంటప్పుడు కిం స్యాత్ అని అడుగుతున్నారు. ఏమవుతుంది? ప్రతివాడు చెప్తే ఎలా వినకూడదో మన మనసు చెప్పినా మనం వినకూడదు. అదేమిటండి అనుకుంటారు. ఏం చెప్తున్నారు? చిత్తవృత్తి నిరోధం జరిగే జరిగే వరకు మీ చిత్తం నిమిషానికి ఒక విధంగా చెప్తుంది. చిత్తవృత్తి నిరోధం జరగనంత వరకు మీ చిత్తం నిమిషానికి ఒక విధంగా చెప్తుంది. యోగాభ్యాసం ద్వారానే చిత్తములోని అల్లికలన్నీ సరిచేసుకోవచ్చు. అందు అది ఏం చెప్పిందండి ఇప్పుడు? కిం స్యాత్ అంటే ఏం చెప్తున్నారు? నీ మనసు చెప్పినా నువ్వు వినకూడదు. ఎందువల్ల వింటలే వినకూడదు అంటే చిత్తవృత్తి నిరోధం జరిగే వరకు మీ చిత్తం నిమిషానికి ఒక విధంగా చెప్తుంది కాబట్టి అది వినకూడదని చెప్తుంది. మరి ఎలా అంటే యోగాభ్యాసం ద్వారా చిత్తంలోని అల్లికలని మనం సరిచేసుకోవచ్చు అని చెప్తూ ఉదాహరణకి ఒక విషయం చెప్తున్నారు. ఒక ఆయన తన స్వప్రయత్నంతోనే కోటీశ్వరుడయ్యాడు. చాలా కష్టపడి తనకు తానే సంపాదించుకున్నాడు, ఎవరి సహాయ సహకారాలు లేకుండా. మొత్తానికి ఏదో అదృష్టం కలిసింది, కోటీశ్వరుడయ్యారు. ఆయన ఒక మాట చెప్తాడు, సొంత జీవితానికి సంబంధించినదైనా వ్యాపారానికి సంబంధించినదైనా ఎవరి దగ్గర నుంచి అయినా సందేశం కానీ ఉత్తరం కానీ వస్తే వాటికి సమాధానాలు పంపించి సమాధానాలు పంపించే ముందు రెండు రోజులు వేచి ఉండి మూడో రోజులు పంపించమంటారు. అంటే ఏదైనా మన సందేశం ఇవ్వాల్సి వస్తే ఒక రెండు మూడు రోజులు ఆగండి అంటున్నారు. ఎందుకంటే మొదటి రోజు మన కఠినమైన భాష ఉపయోగించుతాం, లోపల కోపమో ఏదో తపమో ఏదో ఉంటుంది ఆ సన్నివేశాన్ని బట్టి. అదే సందేశ సందేశము మూడు మూడో రోజు చదివేటప్పటికి ఈ కఠినమైన భాష అనవసరం అనిపించి మరలా రెండో ఉత్తరం కానీ లేకపోతే ఇంకో సందేశం కానీ పంపిస్తాడు. అలా ఆయన కొన్ని వేల సార్లు చేశాడట. అలానే నేను పెద్దవాడిని అయ్యాను అని చెప్పారు. కాబట్టి వడపోత జరగాలి, వడపోత జరగాలి. ఇదే విషయాన్ని మాస్టర్ గుర్జీప్ అని ఉన్నారండి, ఆయన కూడా అదే చెప్తాడు. ఏది వెంటనే నువ్వు చేయకు, దానికి నీకు ఒక ఆలోచన వచ్చిందంటే దాన్ని ఒక రెండు రోజులు మూడు రోజులు ఆగు, ఆగి తర్వాత చెయ్యి నువ్వు ఏదైనా చెయ్యాలనుకుంటే. ఆయన ఆ కోటీశ్వరుడు అలా చెప్ నేను అలాగే పెద్దవాడిని అయ్యానని చెప్పారు. అలా అలాగే మనకి మహానుభావుడు ఒక గుర్జీప్ అనే మహానుభావుడు ఉన్నారు, ఆయన కూడా అలాగే చెప్పేవారు. ఏది ఆ క్షణంలో నిర్ణయం తీసుకోకూడదు, కొద్ది రెండు రోజులు మూడు రోజులు ఆగాలి. అప్పుడు ఏమవుతుంది, మన మైండ్లో ఉన్న ఎమోషను ఆ భా భావోద్వేగం తగ్గి అసలు సత్యానితో మనం జత కలిసి అప్పుడు మా మార్గాన్ని ఎన్నుకుంటాం అనమాట. అందుకని ఏమంటున్నారు ఇక్కడ, కాబట్టి వడపోత జరగాలన్నారు. ఎట్లా? అష్టాంగ యోగ సాధన ద్వారా నీ చిత్తంలో అల్లిక చేయబడినవన్నీ పోతాయి. ఆ సాధన ద్వారా నీ చిత్తంలో ఏవైతే ఉన్నాయో అల్లికలు, లేదా ఏదైతే నువ్వు ఊహించుకున్నా అవన్నీ కూడా అవన్నీ పోతాయి అని చెప్తున్నారు. కనుక ఋషులు ధర్మశాస్త్రంలో చెప్పిన విషయాలను ప్రమాణంగా తీసుకోవాలి. ఏది ప్రమాణంగా అన్నారు కదా, కిం స్యాత్ అని అడుగుతున్నారు కదా, మరి కాబట్టి ఏది ప్రమాణంగా తీసుకోవాలంటే ఋషులు ధర్మశాస్త్రంలో చెప్పిన విషయాలను ప్రమాణంగా తీసుకోవాలి. ఎందుకంటే వారికి చిత్తము త్రిగుణాలు శుద్ధి అయ్యి వాటికి అతీతులు అవుతారు కాబట్టి, వాళ్లకు ప్రపంచంలో కావలసిన వస్తువు ఏదీ లేదు కాబట్టి, కనుక వాళ్ళకు నచ్చుట నచ్చకపోవడం అనేవి రెండు ధ్వంసమై భస్మం చేయబడిన స్థితి వాళ్ళకున్నది. అటువంటి స్థితిలో వాళ్ళు మనకి ఏది మేలో చెప్పగలరు, అది మనకు ప్రమాణమవుతుంది అని చెప్పారండి. కిం స్యాత్ అని అడిగిన క్వశ్చన్కు ఇదనమాట. అంటే మనం చేసే ఆలోచనలకి మన అన్ని చిత్తవృత్తులు ఉంటాయి కాబట్టి, మనం చేసుకునే అల్లికలన్నీ ఉంటాయి కాబట్టి మనం ప్రమాణంగా తీసుకోవాల్సింది ఎవరినంటే ఋషులని. మన ధర్మశాస్త్రంలో ఏదైతే చెప్పారో అది ప్రమాణంగా తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే వారు చిత్తాలన్నీ అన్నిటితో భస్మపై శుద్ధి శుద్ధి జరిగి చక్కగా అటువంటి స్థితిలో వాళ్ళు మనకి ఏది మేలో అంటే లోకానికి ఏది మేలో అది ఇవ్వగలరు కాబట్టి అది ప్రమాణమవుతుంది అని ఈ సూత్రానికి విశేషంగా చక్కగా అవగాహన కల్పించారు మనకు. కాబట్టి ఏంటంటే ఈ సూత్రంలో మనకు తెలుసు, మనం అర్థం చేసుకోవాల్సింది చూచేవాడు చూడబడేది చూసేదన్న త్రిపుటి సిద్ధాంతం ఉంది కాబట్టి మన చిత్తాన్ని చిత్తవృత్తులు బట్టి ఒక రో ఒక రోజున ఒక మంచిదిగా ఇంకో రోజున చెడ్డగా కనిపిస్తుంది కాబట్టి అలానే ఏ వస్తువు కూడా ఒకే ఒకే చిత్తంతో అల్లి అల్లికి చేయబడిందిగా పూర్తిగా చెప్పలేం. ఎందుకంటే మన చిత్తాలు రకరకాలుగా ఉంటాయి కాబట్టి మనకి ఈ రోజు ఉండదు, మరి రేపు ఉండదు, అలా ఉంటుంది కాబట్టి. అందుకని ఉదాహరణగా మనకి మన చంద్రుడి గురించి కూడా మనం చెప్పుకున్నాము. అంటే ఒక కవి వర్ణించినట్లు రెండో కవి వర్ణించడాన్ని, ఎందుకంటే అతని చిత్తం వేరు, ఇంకో ఇంకొక కవి చిత్తం వేరు, ఎవరి చిత్తం వారిదే. కాబట్టి చిత్తాన్ని చూసి కనిపించే చంద్రుడు ప్రమాణం మా ప్రమాణం మారుతుంది, కానీ చంద్రుడు అక్కడ ఒక్కడే ఉన్నాడు, కానీ ప్రమాణాలు మారుతున్నాయి. ఎందుకని? నీ చిత్తం అలా ఉంది కాబట్టి. కాబట్టి అలాగే మన జీవితంలో కూడా అనేక రకరకాల విషయాలు అంటే మన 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 చిత్తాలకు అనుగుణంగా, మన స్వభావాలకి, మన సంస్కారాలకు అనుగుణంగా మన చిత్తాలు ఉంటాయి కాబట్టి మనం మన మన అంతరాత్మ చెప్పినా కూడా వినకూడదు అంటున్నారు. ఎందుకనంటే ఎందుకు వినకూడదు మన అంతరాత్మ చెప్పినా కూడా? నీకు అంతవరకు చిత్తవృత్తి నిరోధం జరగలేదు కాబట్టి. చిత్తవృత్తి నిరోధం జరగనప్పుడు నీకు అంతర్వాణి లోపల నుంచి వినిపించేది కూడా సరికాదు. ఎప్పుడైతే చిత్తవృత్తి నిరోధం జరిగిందో, శూన్యమైందో చిత్తము, అప్పుడు నువ్వు దాన్ని ప్రమాణంగా తీసుకోవచ్చు. మరి అంతవరకు మనం ఏం చేయాలండి అంటే, అంతవరకు మన ప్రమాణం ఏంటండి అంటే, మనకంటే మనకు ధర్మశాస్త్రంలో ఎవరైతే మహర్షులు ఏది ఇచ్చారో దాన్ని మనం ఆదర్శంగా తీసుకుని దాన్ని ప్రమాణకంగా తీసుకోవాలని చెప్పి చక్కగా మనకి అవగాహన కల్పించారు మహర్షి గారు ఈ సూత్రం ద్వారా. మరి ఇది ఎలా తీసుకోవాలో ఏంటో అన్నది తర్వాత సూత్రంలో ఆ జ్ఞానం ఎలా తీసుకోవాలన్నది కూడా తర్వాత సూత్రంలో మనకి పరిచయం చేయబోతున్నారు మహర్షి గారు. అంతవరకు మరి సమయం ఆసన్నమైంది కాబట్టి సెలవు మిత్రులారా.
Patanjali Yoga Sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.